అందరికీ జై భీమ్, జై సేవాలాల్, జై మూల్నివాసి, జై భారత రాజ్యాంగం. మిత్రులారా, నా పేరు పాత్లవత్ గోవింద్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నా, భారత్ ముక్తి మోర్చా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో పాల శీత శీతలీకరణ కేంద్రంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, పరిగి కాన్స్టిట్యున్సీలో, వికారాబాద్ జిల్లాలో ఉన్న గిరిజన సంఘాల ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఏదైతే తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మరియు మాజీ ఎంపీ సోయం బాపురావు గారు వాళ్ళేమో లంబాడీలను ఎస్సీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టు దాకా పోయిండ్రు. కాబట్టి లంబాడీలపైన అనుచిత వాక్యాలు, లంబాడీలపై అసత్య ప్రచారం చేస్తున్నటువంటి తెల్లం వెంకట్రావు, సోయం బాబురావులకు వ్యతిరేకంగా రేపు పరిగి నియోజకవర్గంలో కొడంగల్ చౌరస్తా నుండి బస్టాండ్ వరకు ఆ, నిరసనగా ర్యాలీ ఉంటుంది. గిరిజన బంజారా సోదరులందరూ పార్టీలకు అతీతంగా ఎవరు ఏ పార్టీ ఉన్నా పక్కన పడేసి, పార్టీలన్నీ చిన్నమ్మలు, ఈ లంబాడి జాతి అమ్మ లాంటిది కాబట్టి లంబాడి జాతి కోసము, బంజారాల కోసము రేపు అన్ని పార్టీలలో ఉన్న నాయకులు, మేధావులు, ఉద్యోగులు, యువకులు, అక్కలు, చెల్లెలు అందరూ వచ్చి రేపు జరగబోయే ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి మేము ప్రజా సంఘాల, మన గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో లంబాడి హక్కుల పోరాట సమితి, గిరిజన విద్యార్థి సంఘం, గోర్ బంజారా హక్కుల సాధన సమితి మరియు అన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మేము రేపు జరిగే ర్యాలీని విజయవంతం చేయాలని మా సంఘాల తరపు నుండి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై మూల్నివాసి. Ban E V M, save democracy. పార్టీలకు అతీతంగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.